అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి ఈ నెల 28న ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ వస్తున్నట్లు మంగళవారం గుత్తి పట్టణంలోని ఆర్ఎంబి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ గుండాల ఈశ్వరయ్య, జిల్లా అధ్యక్షులు అరగోపాల్, ఎమ్మార్పీఎస్ నాయకురాలు సునీత తెలిపారు. వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలోని సితారా ఫంక్షన్ హాల్ నందు ఈ నెల 28వ తేదీన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ వస్తున్నారని, ఉమ్మడి అనంతపురం జిల్లా మాదిగలు ఒకే తాటిపైకి తీసుకురావడం ప్రయత్నంలో ఈ సమావేశం ఉంటుందని, ప్రతి ఒక్క ఎమ్మార్పీఎస్ కార్యకర్త ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల ఎమ్మార్పీఎస్ నాయకులు, జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మేమైతే చెప్తాం మాత్రం మంచి టాలెంట్ పర్సన్.
ఆ ఫ్యాన్ అదేనా వాయిస్ తీసుకుందాం.
జాతీయ నాయకులు, అనంతపురం జిల్లా ఇన్ఛార్జి గుండాల ఈశ్వరయ్య మాదిగ నా పేరు. ఈరోజు అనంతపురం జిల్లా సదస్సు ఈ నెల 18వ తారీఖు నాడు మహాజన నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అంబేద్కర్ రెండో అంబేద్కర్ అయిన మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 28వ తారీఖు నాడు అనంతపురం జిల్లాకు వస్తున్నాడు. అనంతపురం జిల్లా మీటింగు ఈరోజు గుత్తిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు వచ్చే మీటింగుని జయప్రదం చేయాలని చెప్పి మరి ఇక్కడ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల 28వ తారీఖు నాడు మందకృష్ణ వస్తున్న ముఖ్య ఉద్దేశం 29 సంవత్సరాల నుండి ఎస్సీలకు ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పి, బీసీలకు ఎట్లయితే ఉందో ఎస్సీలకు జరగాలని చెప్పి పోరాటం కొనసాగిస్తూ అన్ని రాజకీయ పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, అన్ని పార్టీలు కూడా మోసం చేసుకుంటూ వచ్చినాయి. వర్గీకరణ చేస్తామని చెప్పి చెయ్యకుండా అధికారంలోకి వచ్చినాక మబ్బ పెడుతూ మాదిగల ఓట్లను దండుకుంటూ మాదిగల్ని మబ్బ పెడుతూ మోసం చేసుకుంటూ వచ్చినాయి. కానీ ఈ మధ్య కాలంలో ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి మరి మన రాష్ట్ర ప్రధానమంత్రి గౌరవనీయులు పెద్దలు ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేస్తానని చెప్పేసి మరి నవంబరు 11వ తారీఖు నాడు మాదిగల ఈశ్వర మహాసభ లక్షలాది మందిని హైదరాబాద్లోన పేరేడ్ గ్రౌండ్లోన లక్షలాది మందిని కలిపి ఆ స్టేజ్ మీద మరి పెద్దలు నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ గారితో కలిసి వర్గీకరణ, మందకృష్ణ మాదిగ గారితో కలిసి వర్గీకరణ కోసము నేను కూడా పోరాటంలో ముందుంటానని చెప్పి మాట్లాడి, మరి వర్గీకరణ చేస్తానని చెప్పి మాట్లాడి, మందకృష్ణ మాదిగ గారు ఈ పోరాటానికి నేను కూడా తోడుంటానని చెప్పి వర్గీకరణ నేను ఖచ్చితంగా త్వరలోనే చేస్తానని చెప్పి ఆ లక్షలాది మంది మాదిగల మీటింగులో మరి ప్రధానమంత్రి గారు పెద్దలు మరి మాట ఇవ్వడం జరిగింది మాకు. ఆయన మాట ప్రకారమే ఈరోజు మరి ఈ నెల 6వ తారీఖు నాడు సుప్రీంకోర్టులో నా విచారణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందని చెప్పేసి గతంలోన 2022లోన అదే సుప్రీంకోర్టే 2024లోన వర్గీకరణ కొన్ని కారణాల వల్ల కొట్టేసినారు. కానీ 2022లోన సుప్రీంకోర్టులోన 4 మంది జడ్జీలతోన ఆ నలుగురు కూడా ఎస్సీలలోని చాలా కులాలు వెనుకబడిపోయినాయి, వర్గీకరణ జరగాల్సిందని చెప్పేసి మరి నలుగురు కూడా మరి తీర్పు చెప్పడం జరిగింది. నలుగురితో పాటు మేము నలుగురమే కాకుండా ఒక 7 మంది కానీ లేకుంటే 9 మంది కానీ మేస్త్రీలతో సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయొచ్చు అని చెప్పేసి చెప్పినందుకు ఇప్పుడు ప్రధానమంత్రి గారు మొన్న 6వ తారీఖు నాడు 7 మందిని మేస్త్రీల సమక్షంలోన దానికి ఒక కమిటీ వేసి మరి వర్గీకరణ విచారణ జరగడం జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు పూర్తిగా చొరవ తీసుకొని మరి వర్గీకరణ జరగాల్సిందని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా 7 మంది దాదాపు మరి సుదీర్ఘమైన వాళ్ళ సందేశం ఇచ్చి వర్గీకరణ జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అవతల పక్క వ్యతిరేకించే వ్యక్తులు కూడా మరి వాళ్ళ తరపున కూడా వాదన నిలింది. వాళ్ళ దాంట్లో వాళ్ళ వాదనలు సుప్రీంకోర్టు కూడా పట్టించుకోలేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ దాంట్లో బస లేదు. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక 5 మంది అన్నదమ్ములు ఉంటే 10 ఎకరాలు ఉంటే బండికింత పంచుకోవాలి, పంచుకోకుండా అట్లే ఉండడం అనేది కరెక్ట్ కాదు. అది ఒకరు ఎక్కువ తక్కువ అనేది కాదు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా వర్గీకరణ చేయడానికి రెడీ అయింది. వాదనలు కూడా అయిపోయినాయి, రిజర్వ్లు పెట్టింది. ఖచ్చితంగా ఈ నెల ఆఖరులో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ వర్గీకరణ సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇస్తుంది. అది సమాజానికంతా తెలాలా, మాదిగలకంతా కూడా గ్రామ స్థాయిలో వెళ్ళిపోవాలా. ఈ వర్గీకరణ గురించి పలానా నాయకుడు చేస్తున్నాడు, ప్రధానమంత్రి చేస్తున్నాడు, కాబట్టి మనం కూడా ఇది మనం రాబోయే రోజుల్లోన వర్గీకరణ సాధించుకుంటున్నాం, ఇన్ని ఏళ్ల కల మనకు నెరవేరుతుంది అని ఒక సందేశం ఇవ్వడానికి, తర్వాత గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు నిర్మాణము ఎంతవరకు వచ్చింది, మరి నిర్మాణం ఎంతవరకు కొనసాగింది, ఇవన్నిటిపైన కూడా సుదీర్ఘంగా చర్చించడానికి, మాదిగలతో పంచుకోవడానికి, ఉపకులాలతో పంచుకోవడానికి ఈ నెల 29, 28వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ వస్తున్నాడు. ఆ మీటింగుని ఉమ్మడి అనంతపురం జిల్లా అనంతపురం జిల్లాలోన 14 నియోజకవర్గాలు ఉన్నాయి, దాదాపు 63 మండలాలు ఉన్నాయి. అన్ని మండలాల నుండి గ్రామ స్థాయి నుండి కూడా మరి ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ నాయకులు, మహిళలు, యువసేన నాయకులు, విద్యార్థి సమైక్య, ఉద్యోగుల సమైక్య, మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మరి ఈ మీడియా ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను. మరి రేపు ఈ నెల 20వ తారీఖు నాడు గుత్తిలో జరగబోయే సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి విజయవంతం చేయడానికి సిద్ధం చేస్తున్నాము. అందుకనే ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నామని కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ. మాదిగల ఆరాధ్య దైవము మహాజన నేత మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 28వ తారీఖు నాడు అనంతపురం ఉమ్మడి జిల్లాకు మీటింగుకు వస్తున్నాడు. ఆ ఉమ్మడి జిల్లా మీటింగుకు మరి గుత్తిలోన ఏర్పాటు చేయడం జరిగింది. గుత్తి పట్టణంలోన ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసమనే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి గుత్తిలో సంబంధించిన నాయకులతో మరి మిగతా నాయకులతో మాట్లాడి భవిష్యత్తులోన ఈ 10 రోజుల్లో మరి ఈ మీటింగ్ని సక్సెస్ చేసుకోవడం కోసం మరి అందరినీ కూడా ముఖ్య కార్యకర్తల సమావేశం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ మీటింగ్ని, గుత్తిలో జరగబోయే మీటింగ్ని, ఈ సదస్సుని ప్రతి ఒక్కరు కూడా ఎమ్మార్పీఎస్ నాయకులు, ఎంఎస్ఎఫ్ నాయకులు, మహిళా నాయకులు, మరి అదేవిధంగా ఎంఎఫ్ నాయకులు, యువసేన నాయకులు, ప్రతి ఒక్కరు అనుబంధ సంఘాలు కూడా మరి ఈ మీటింగ్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ మీటింగ్ని విజయవంతం చేసుకోవడానికి మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా మరి సభాముఖంగా మీడియా వారికి తెలియజేస్తూ ఖచ్చితంగా మీటింగ్ని విజయవంతం చేస్తామని కూడా తెలియజేస్తూ మహాజన సోషలిస్టు పార్టీ జాతీయ నాయకులు అనంతపురం జిల్లా ఇన్ఛార్జి గుండాల ఈశ్వరయ్య మాదిగ. జై మాదిగ, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ.